ఉంటారా పోలీసులు అంటే? పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు చాలా దారుణంగా తయారవుతున్నారు. చాలా టూ మచ్ గా బిహేవ్ చేస్తున్నారు. ఈ తనాన్ని నేను చాలా వరకు ఖండిస్తున్నాను. ఇప్పుడు ఇతన్ని నేను తీసుకురాగలడా? ఇతని భార్య పిల్లలకి ఇతన్ని అప్పచెప్పగలడా? మ్యారేజ్ అవ్వకపోతే ఆ తల్లిదండ్రులకి ఈ కొడుకు ఉంటాడా? మరి మ్యారేజ్ అవ్వకపోతే ఆ తల్లిదండ్రులను ఎవరు చూస్తారు? ఒకవేళ మ్యారేజ్ అయితే ఆ భార్య పిల్లలకి అండాదండగా ఎవరుంటారు? ఇది చాలా అంటే చాలా ఖండించాల్సిన విషయం. అక్కడ ప్రజలందరూ కూడా ట్రాఫిక్ వాళ్ళ మీద ఎదురు తిరిగారు, పోట్లాడారు, కొట్లాడారు, చాలా అంటే చాలా చేశారు. కానీ మరి ఈ విషయం రేవంత్ రెడ్డి గారి దాకా వెళ్ళిందో లేదో తెలియదు, లేకపోతే హోంమంత్రి గారి దాకా వెళ్ళిందో లేదో తెలియదు, మరి కలెక్టర్ గారి దాకా కూడా వెళ్ళిందో లేదో తెలియదు. కానీ ఇది మాత్రం ప్రాణం అలా నిలువున పోతూ ఉంటుంటే ఎంత విలవిలలాడామంటే అతను ఆ బండి మీద పడి కొట్టుకుంటున్నాడు. వీడియోలో కూడా రిలీజ్ చేశారు ఇవాళ మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ నా ఫోన్ లో ఉంది, బట్ అది చూపించడానికి కూడా టైం లేదు. అంత విలవిలలాడారనమాట. అంత విలవిలలాడుతూ ప్రాణం పోతే ఆ డెడ్ బాడీ ఎవరిదో కూడా మధ్యాహ్నం వరకు కూడా తెలియలేదు. నిన్న ఎప్పుడు జరిగిందో గానీ అది ఎవరికి కూడా ఎవరి డెడ్ బాడీయో ఎక్కడి నుంచి వచ్చాడో ఏంటో తెలియలేదు. మరి ఇప్పటికైనా అతని బంధువులు, అతని మరి బంధువర్గం వచ్చిందో లేదో తెలియదు. కానీ ట్రాఫిక్ వాళ్ళు మాత్రం చాలా టూ మచ్ గా బిహేవ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళ చేతుల్లో కెమెరాలు ఉంటున్నాయి, చాటుకు నుంచుంటున్నారు, చెట్టు చాటునో గోడ చాటునో మలుపు చాటునో నుంచుంటున్నారు. ఇంత దొంగతనంగా కెమెరాలతోటి ఫోటోలు తీసి ఏ బ్రతికే బాడీ నోట్లో మట్టి వేస్తున్నారు అనమాట. ఈ చిన్న చితకా వాళ్ళు, ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు తప్పితే ఇంకెవరు దొరకట్లేదా వీళ్ళకి? పెద్ద పెద్ద వాళ్ళని పట్టుకోవచ్చు కదా, బ్యాంకుల్ని రాబరీ చేసేవాళ్ళని, ఏ అమ్మాయిల్ని హత్యలు చేసేవాళ్ళని, ఏ డబ్బు దోచుకునే వాళ్ళని, దొంగలని, వీళ్ళందరినీ వదిలివేసి ఇటువంటి చిన్న చిన్న టూ వీలర్స్ని, లేదంటే ఏదైనా డ్రంక్ అండ్ డ్రైవ్ని, డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే అది రాంగే ఒప్పుకుంటా, కానీ అన్నీ ఉన్నాయి సార్, టైం అయిపోతుంది సార్ అని పోతే స్క్రిప్ట్ అయిపోయి ఆ మనిషి బండి పడిపోయి, ఆ మనిషి బస్సు కింద పడిపోయి అనవసరంగా ఇవాళ రోజున ప్రాణాలు కోల్పోయాడు. దీన్ని మాత్రం నేను కొంచెం గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాను. ట్రాఫిక్ వాళ్ళు
అంటే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి అడిగితే పోలీస్ వాళ్ళు లాఠీ చార్జ్ కూడా చేశారు వాళ్ళ మీద,
లాఠీ చార్జ్ చేశారు.
మరి జనాలు ఎగబడ్డారు. ఆ సీను, ఆ సన్నివేశం, ఆ డెత్ చూసిన ఎమ్మటనే చుట్టుపక్కల ఉన్నటువంటి రోడ్డు మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా పోలీసులకి ఎదురు తిరిగారు. అటువంటప్పుడు వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం కోసం, వాళ్ళ పోలీస్ వ్యవస్థను వాళ్ళు కాపాడుకోవడం కోసం లాఠీ చార్జ్ చేశారు. చేయలేదని నేను కూడా అనట్లేదు. ఇది కూడా ఒక రకంగా వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం.
మరి ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారు అతనికి, చనిపోయిన అతనికి?
చనిపోయిన అతనికి న్యాయం మరి ఎటువంటి న్యాయం చేస్తుందో గవర్నమెంటే కానీ, న్యాయమే కానీ, మరి రేవంత్ రెడ్డి గారే కానీ, మరి హోంమంత్రి గారే కానీ ఎటువంటి న్యాయం చేస్తుందో తెలియదు. కానీ ఇటువంటి ట్రాఫిక్ రూల్స్ని అసలు పూర్తిగా ఎత్తివేస్తే బాగుంటుంది. ఏదైనా వేస్తే ఫోటో తీయి, చలానా కడతాడు, రాంగ్ రూట్లో వెళ్ళాడా, లేకపోతే లైసెన్స్ లేదా, లేకపోతే ఇవన్నీ చూడు. అంతేగాని నువ్వు బండి వెనక మార్ల పరిగెత్తి పట్టుకోవాల్సిన అవసరం నీకు ఎవరు ఇచ్చారు?
అంటే కొంతమంది తాగున్నాడని చెప్పేసి అంటున్నారు కానిస్టేబుల్.
తోసేశారు.
పొద్దున అంత పొద్దున ఎవరు తాగరాయా? మీరు మరి మాట్లాడొద్దయా?
వాళ్ళే చెప్పారు.
వాళ్ళు తప్పించుకోవడం కోసం చెప్పరా? వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడం కోసం, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు కాపాడుకోవడం కోసం, వాళ్ళని వాళ్ళు తప్పించుకోవడం కోసం ఇటువంటి ఎన్నో చెబుతారు. చెప్పినన్ని నిజాలు అవుతాయా? తాగాడు సరే అనుకుందాం,
పోలీస్ అతను తాగాడు, కానిస్టేబుల్ తాగాడని చెప్పేసి అంటున్నారు.
పోలీస్ అతను తాగారు.
కానిస్టేబుల్ తాగాడా? కానిస్టేబుల్ తాగి విధులు నిర్వర్తిస్తున్నాడా? మరి ఇది ఎంతవరకు కరెక్ట్? ఒక డ్యూటీలో ఉన్నటువంటి ఒక చట్టాన్ని, ఒక ట్రాఫిక్ ని కాపాడాల్సిన వ్యక్తి తాగిలా విధులు నిర్వర్తిస్తున్నాడా? అతన్ని ఇమీడియట్లీగా, ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి అతన్ని ఇమీడియట్లీగా సస్పెండ్ చేస్తే బాగుంటుంది. పట్టుకొని అతన్ని సస్పెండ్ చేసి ఈ చనిపోయిన వ్యక్తికి న్యాయం చేస్తే బాగుంటుందని గవర్నమెంట్నే కానీ, పోలీసు శాఖనే కానీ, న్యాయశాఖనే కానీ, హోంమంత్రి గారినే కానీ, మరి రేవంత్ రెడ్డి గారిని కూడా నేను ఇది కోరుకుంటున్నాను ప్రస్తుతానికి.
సో ఫైనల్గా నెక్స్ట్ ఇలాంటి